స్థానిక వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో మత్స్యశాఖ అధికారి రాజేంద్ర ఆధ్వర్యంలో మత్స్యకారుల సమావేశాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొంథా తుఫాను కారణంగా వారం రోజుల నుంచి చేపల వేటకు అంతరాయం ఏర్పడడంతో మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. దీనిని కూటమి ప్రభుత్వం గుర్తించి మత్స్యకారులకు యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను అందజేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా వేటకు వెళ్లి చనిపోయిన కుటుంబాలకు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీనివాస్, కౌన్సిలర్లు ఆలమండ చలమయ్య, బొద్దిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణస్వామి, టీడీపీ మండల అధ్యక్షుడు జ్యోతుల పెదబాబు, ఎండగుండి నాగబాబు, కోణాల వెంకటరమణ, రాయుడు చిన్న, నాయకులు బుగతా శ్రీను, కరోతి గాంధీ, తహసీల్దార్ కుశరాజు, ఎంఎస్ఓ రవి తదితర నాయకులు, అధికారులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
వ్యవహారాలు మాని అక్కడి నుంచి ఇక్కడ మేము మా నియోజకవర్గాల్లో మేము అందరం కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఈ తుఫాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వ తరపు నుంచి మనం ఎక్కడా కూడా అలసత్వం చూపించకూడదు అన్న ఉద్దేశంతో మేము వారం రోజులుగా పనిచేసి దాన్ని మనం ఖచ్చితంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పచ్చు. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వలన అక్కడక్కడ ప్రాణ నష్టం ఉంటుంది, దాన్ని మనం ఆపలేం. ప్రాణ నష్టం కాదు, ఆస్తి నష్టం అన్నది జరుగుతుంది. దాన్ని మనం ఆ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఎన్ని అంచనాలు వేసినా అది కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని ఆపలేం. అలాంటప్పుడు దాన్ని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలన్నదే మన లక్ష్యంగా మనం పనిచేసి ఎక్కడా కూడా మన నియోజకవర్గం అయితే చూస్తే ఎక్కడా ఒక్క ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం అన్నది కూడా చాలా తక్కువగా జరిగేలా చూసాం. ఈ వారం రోజులు దగ్గర దగ్గర గత మూడు రోజుల నుంచి అయితే ఏదైతే ముంతా తుఫాను మొన్న రాత్రి ఎక్కువగా ఉంటుందని ప్రచారాలు ఇవన్నీ చూసినప్పుడు ఆ రాత్రి అంతా కూడా మనం ప్రతి చోట ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది అన్నది చూసుకుని పునరావాస కేంద్రాల్లోకి వారిని షిఫ్ట్ చేసి అన్ని సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం ప్రభుత్వం తరపు నుంచి మనకు కూడా పంపించడం జరుగుతుంది.
వార్డులో ఉన్న మత్స్యకారులు అయితే వాళ్ళ జీవనభృతి ప్రకృతి వైపరీత్యం వల్ల వాళ్ళ జీవనభృతి కోల్పోవడం జరిగింది. ఈలోగా మొన్న ఒక విషయం జరిగింది. ఆ నైట్ వర్షంతో వలలో చిక్కుడిపోయాని పాపం ఒక మత్స్యకార సెక్రటరీ కూడా అతను వలలో రక్షించుకోవడానికి వెళ్తే ఆయన పాము కాటేసింది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగానే నారాయణ చంద్ర గోపి గారి ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్ జాయిన్ చేసి వాళ్ళు తగిన వైద్యం అందించి ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళని రక్షించడం జరిగింది.
కూటమి ప్రభుత్వం కూడా ఈ మత్స్యకారులకి పాపం జీవనభృతి ప్రకృతి వైపరీత్యం వల్ల జీవనభృతి నష్టపోయారు కనుక వీళ్ళకి ఎంతో కొంత కూటమి ప్రభుత్వం తరపున సహాయం అందించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు మొత్తం అందరూ కూడా కూటమి ప్రభుత్వం తరపున వీళ్ళకి తగిన సహాయం చేయాలని, నిత్యావసర వస్తువులు అందజేయాలని ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు మొత్తం అధికారులు అందరూ కూడా వేదికను అలంకరించడం జరిగింది. ఇవాళ మత్స్యకారులు ఆదుకునేందుకు వారి తరపున మా తొమ్మిదో వార్డు తరపున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పోవాలని చెప్పి పర్యటించి గత నాలుగైదు రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే, గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడడం. అటువంటి వ్యక్తిని గత ఐదు సంవత్సరాలు
మరి గత వారం రోజుల నుంచి కూడా ఎంతో భయభ్రాంతులు గురి చేసి మోందా తుఫాన్ అనే ఒక భయంకరమైనటువంటి తుఫాను కాకినాడ సమీపంలో మనకే ఎక్కువగా ఉంటుందని చెప్పి ప్రచారం ఎక్కువగా జరిగిందండి. మరి దీనికి తగు చర్యలు తీసుకునే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి కేంద్రీకరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చోట్ల కూడా జన నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ.